పేల్చండ్రా పటాకులు. ఆ శబ్దానికి కూటమి నాయకుల గుండెల్లో గుబులు పుట్టాలా.
అన్నా, కాస్త పటాకులు పక్కకి వెళ్ళి కాల్చుకుంటారా? కడుపులో బిడ్డ భయపడేలా ఉంది.
ఏంది, బిడ్డ భయపడతా ఉంటదా? మా జగనన్న హ్యాపీ బర్త్డే అని సంతోషంగా సంబరాలు చేసుకుంటా అంటే పక్కకి వెళ్ళాలా, పక్కకి?
రేయ్, ఇది ఖచ్చితంగా కూటమి పార్టీని అయి ఉంటది. అందుకే పక్కకెళ్ళమంటున్నది.
అయ్యో లేదన్నా, నేను ఏడు నెలల గర్భవతిని. ఆ శబ్దాలకు బిడ్డకు ఏమన్నా అవుతుందేమని భయం వేస్తుంది. మీకు దండం పెడతా, పక్కకి వెళ్ళి కాల్చుకోండి అన్నా.
మా అన్న బర్త్డే సంబరాలకి అడ్డం ఈ బిడ్డే కదా, అయితే అడ్డం తొలగిచ్చేస్తాం.
అమ్మా!
నా పేరు సంధ్యారాణి సార్. మాది ముత్యాలవారిపల్లి గ్రామం, తనకల్ మండలం సార్ మాది. నిన్న నైట్ ఏడు గంటల కాడ సార్, వాళ్ళు జగనన్న పార్టీ అని కేక్ కట్ చేసుకుంటూ ఉన్నారు సార్ వాళ్ళు. మేము టపాసులు ఎక్కువ కాలుస్తున్నారు కదా, కొద్దిగా అటు వెళ్ళి కాల్చుకోండి అని దానికి వాళ్ళు గొడవకు వచ్చేసి గర్భవతి అని కూడా చూడకుండా తన్నేశారు సార్ నన్ను.